హాయ్ అండి, నమస్తే. నా పేరు Ambika Gandhi. Welcome to Ambika Gandhi vlogs అండి. ఈరోజు మనము పశువుల మేత కొరకు కిట్స్ తయారు చేస్తున్నామండి. మన ప్రకృతి వ్యవసాయ విధానంలో ఆవులు మేపే ప్రతి రైతులు ఆవులు ఎవరికైతే ఉంటాయో వాళ్ళు మామూలుగా అయితే ఏం చేస్తారంటే కసువు పైరు వేసుకుంటారండి. అది త్వరగా పెరగడం కోసము యూరియా వేసి పెంచుతూ ఉంటారు. ఆ యూరియా వేసిన కసువు తినడం వల్ల వాటికి అనేక రోగాలు వస్తూ ఉంటాయి. అవి ఇచ్చే పాలు అంత శ్రేయస్కరం కావండి. ఆ పాలుని మనము ఆరోగ్యవంతులుగా ఉండేవాళ్ళు తాగినా కూడా అవి మనకంత బెనిఫిట్ ఇవ్వదండి. కాబట్టి మనము ఏం చేయాలి అంటే, ఇప్పుడు మన ఆర్వైఎస్ఎస్ కింద మేము ప్రకృతి వ్యవసాయం చేసే రైతులను గుర్తించి వాళ్ళకి ప్రకృతి వ్యవసాయం పైన అవగాహన కల్పిస్తుంటాము. మన వ్యవసాయంలో పాడి కూడా, పాడి పరిశ్రమ కూడా ఒక ఆదాయ వనరు కాబట్టి, రైతులకి ఆదాయం వచ్చే మార్గం కాబట్టి దానిని హెల్తీగా ఎలా చేయాలి అనే ఉద్దేశంతో ఈ కిట్స్ అనేది తయారు చేస్తుంటామండి. మామూలుగా దీంట్లో దాదాపుగా మేము ఇరవై రెండు రకాల విత్తనాలు కలిపి ఈరోజు కిట్లు చేస్తున్నాము. వెటనరీ డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు ఇవి కావాలని అడిగారండి. దానికోసమని ఈరోజు కిట్స్ ప్రిపేర్ చేస్తున్నాము. ఇందులో మొత్తం ఇరవై రెండు రకాలు ఉంటాయండి. ఈ ఇరవై రెండు రకాల విత్తనాలను కలిపి కిట్లుగా తయారు చేసి ఆ రైతులకి అందించడం వల్ల ఇవి గనక రైతులు వేసుకొని వీటిని ఆవులకి మేతగా ఉపయోగించడం వల్ల రకరకాల ఆకులు దీంట్లో ఉంటాయి కాబట్టి ఆవులు కూడా తినడానికి బాగా ఇష్టపడతాయండి. మామూలుగా అయితే కసువు పైరు ఒకటే కాబట్టి అవి మేతను కూడా సరిగా తినవు. వాటికి అవసరమైన పోషకాలు పూర్తి స్థాయిలో అందవు. కాబట్టి ఇట్లా గనక అయితే అన్ని రకాలు ఉంటాయి కాబట్టి ఆ ఆవుకు అవసరమైన పోషకాలన్నీ కూడా బాగా అందుతాయి. కాబట్టి ఈ పిఎండిఎస్ కిట్స్ అంటాం మామూలుగా మేము ప్రకృతి వ్యవసాయంలో అయితే. ఇది పంట పెట్టే నలభై రోజుల ముందు మేము వేసేసి నలభై నలభై ఐదు రోజులకు పొలంలో కలిగి దున్నుతాము. అదే ఆవులు ఉండే వాళ్ళకైతే పశుగ్రాసంగా ఉపయోగించుకోమని చెప్తామండి. దా పైన ఉండేదంతా ఆవులకు పశుగ్రాసంగా వేసేసిన తర్వాత కింద ఉండే వేరు వ్యవస్థని పొలంలో కలియదున్ని తర్వాత ప్రధాన పంట పెట్టిస్తాం రైతులతో. అయితే ఇప్పుడు పశువులకి ఫాడర్గా ఉపయోగించడం వల్ల వాళ్ళకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇవి ఆవులు ఇష్టంగా తింటాయి. వాటి ఆరోగ్య వ్యవస్థ అయితే బాగుందండి. కాబట్టి పాల దిగుబడి అలాగే వెన్న శాతము ఇవన్నీ కూడా చాలా బాగా ఉంటుంది. కాబట్టి రైతులు ఇప్పుడు అధిక శాతంలో పశుగ్రాసం కింద దీన్ని వేసుకుంటున్నారు. వాటిని ఆవులు ఇష్టంగా తింటున్నాయి కాబట్టి వాటిని తయారు చేసి ఇవ్వమని మన రైతు కార రైతు సాధికార సంస్థ తరపున మనకి ఇవ్వడం జరిగిందండి. ఈ ప్రకృతి వ్యవసాయ విధానంలో ఈరోజు మా బంగారుపాలెం మండలంలో వెటర్నరీ వాళ్ళకు అవసరమైన కిట్లు తయారీ కోసము వాళ్ళు ముప్పై కిట్లు కావాలని అడిగారండి. దానికోసమని మేము మూడు వందల కేజీల విత్తనాలను సేకరించి వాటిని కిట్స్ రూపంలో తయారు చేయడానికి ఒక చోట వేసామండి. మామూలుగా అయితే సపరేట్గా సపరేట్గా చేస్తే దానిని రైతులు కొన్ని చల్లరు, కొన్ని అలా వదిలేస్తారనే ఉద్దేశంతో అన్ని రకాలని మేము సేకరించిన ఇరవై రెండు రకాల విత్తనాలని అన్నింటినీ కూడా ఒకచోట వేసుకొని దాంట్లో ప్రధానంగా జొన్న, సద్ద, మొక్కజొన్న, కందులు, రాగులు, ఉలవలు, పెసలు, ఉద్దులు, అలసంద, అనప ఇవన్నీ కూడా జనుము, ఆముదము, ఆవాలు, కాకర, బీర, సొర ఇట్లా అన్ని రకాలు ఉండేటట్లు చూసుకున్నాము. ఇవన్నీ కూడా పశువు తినడం వల్ల అన్ని రకాల పోషకాలు, ఇప్పుడు జనుము, సద్ద, జొన్న, మొక్కజొన్న, రాగులు, ఉలవలు, పెసలు ఇవన్నీ కూడా ఇష్టంగా తింటాయండి ఆవులు. రకరకాల ఇందులో పప్పు దినుసులు ఉంటాయి, నూనె గింజలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కాబట్టి అవి వేస్ట్ చేయకుండా తినడం వల్ల ఆవులు కూడా తొందరగా కట్టుకొస్తాయని డాక్టర్లు చెప్తున్నారండి. కసువు పైరు వేయడం వల్ల చాలా ఆవులు కట్టుకు రాకుండా హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతున్నారని వాళ్ళు కూడా మాకు చెప్పడం జరిగింది. ఎప్పుడైతే ఈ పిఏ ఈ ఈ గడ్డి అన్ని రకాలు ఉండే వేస్తారో అవి తినడం వల్ల తొందరగా కట్టుకొచ్చి అవి దూడలు ఈనే అవకాశం ఎక్కువగా ఉంటుందని వాళ్ళు చెప్తున్నారండి. దానికోసమని ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం వాళ్ళు చాలా వరకు యూరియాలు తగ్గించి అసలు యూరియానే వాడకూడదు, ఏదైనా ఒక రకమైన పంట పండించకూడదు, అట్లే పశువులకు కూడా ఒకే రకమైన మేత వేయకూడదు, హెల్తీ వేలో వెళ్తున్నాం కాబట్టి ప్రతిదీ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని అది మనకైనా ఆవులకైనా మంచిది కాబట్టి ఈ విధానాన్ని అవలంబిస్తున్నామండి. ఇంకా మీకు ఎవరికైనా కావాల్సి వస్తే కూడా మమ్మల్ని సంప్రదిస్తే వాళ్ళకి తయారు చేసి ఇస్తామండి. మన బంగారుపాళ్యం మండలంలో ప్రకృతి వ్యవసాయ విభాగంలో మేము పనిచేస్తుంటాము. ఇప్పుడు అన్ని పంచాయతీలు కూడా మన ప్రకృతి వ్యవసాయం కింద తీసుకున్నాం కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా రైతులకి వీటి మీద అవగాహన కల్పిస్తాము. అట్లే మన అగ్రికల్చర్ తరపున కొన్ని విత్తనాలు వాళ్ళు ఇస్తుంటారండి. చాలామంది ఇవి ఎలా చేసి చల్లుకోవాలి అని అవగాహన లేకపోవచ్చు. అందుకోసమనే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇది చూసి కూడా కొంతమంది రైతులు మారతారనే ఉద్దేశంతో మేము ఇవన్నీ ఎలా సేకరించాము, వీటిని ఎలా కలిపాము, ఎలా ప్యాక్ చేసాము, ఇవన్నీ కూడా నేను వీడియో రూపంలో మీకు షేర్ చేస్తున్నాను. అవసరమైన రైతులు దీన్ని ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాము. అలాగే మా నంబర్ కూడా ఇందులో డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి. మీకు ఎవరికైనా అవసరం అనుకుంటే మాకు కాల్ చేస్తే మేము కూడా చేసి ఇస్తాము. అట్లే రైతులు కూడా చాలామంది ప్రకృతి వ్యవసాయం చేసే రైతులు మన దగ్గర ఈ కిట్స్ తీసుకుంటున్నారండి. తీసుకొని పొలంలో చల్లుకుంటున్నారు. ఒక పశుగ్రాసంగానే కాదు, మామిడి తోపులు మన దగ్గర మన బంగారుపాళ్యం మండలంలో చాలా వరకు మామిడి తోపులు ఉన్నాయి. మామిడి రైతులు ఏం చేస్తారంటే ఇప్పటి నుండి అలా బీడుగా వదిలేస్తుంటారు. అలా కాకుండా కొమ్మ కత్తిరింపు అయిపోయిన తర్వాత ఒకసారి పొలాన్ని దున్నేసి ఈ ఇరవై ఐదు ముప్పై రకాల విత్తనాలను కలిపి పొలంలో చల్లేస్తే భూమి ఎండకు ఎండకుండా ఉంటుంది. ఆ వాన ఏది కూడా భూమిపైన నేరుగా సూర్యరశ్మి కానీ వర్షం కానీ ఇవన్నీ పడకుండా భూమిని కాపాడతాయి అన్నమాట. పంట దిగుబడి అలాగే పూత నిలవడము ఇవన్నీ కూడా చాలా బాగా ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా రైతులు కూడా గమనించుకోవాల్సింది ఏమంటే, ఇలా ఎవరైతే మామిడి తోపు రైతులు ఉన్నారో వాళ్ళు కూడా ఇలా ఒక ఇరవై ఇరవై ఐదు రకాల విత్తనాలు కలిపేసి వాళ్ళ పొలంలో గనక చల్లుకుంటే తర్వాత వాళ్ళు ప్రధాన వాళ్ళు మళ్ళీ మార్చు ఏప్రిల్కంతా మందులు అలా వేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇది చల్లేసి పొలంలో తర్వాత జీవామృతము, పుల్లటి మజ్జిగ, నీమాస్త్రము ఇలాంటివి గనక వాళ్ళు స్ప్రే చేసుకుంటూ ఉంటే ఎటువంటి క్రిమిసంహారక మందులు అవసరం లేదండి. మన ప్రకృతి వ్యవసాయ విధానంలో చాలా కషాయాలు ఉన్నాయి, అలాగే జీవ ఉత్ప్రేరకాలు కూడా ఉన్నాయి. కాబట్టి మన రైతులందరూ కూడా ఇది తెలుసుకొని బయట మందులకు వెళ్లకుండా, పెస్టిసైడ్స్ ఎటువంటివి వాడకుండా మన ప్రకృతిలో దొరికే వాటితోనే సహజ సిద్ధంగా మనం పంటలు పండించుకోవచ్చు. ఇప్పటికే మన భూమి చాలా కలుషితం అయిపోయిందండి. వాతావరణం కావచ్చు, భూమి కావచ్చు, అన్నీ కూడా విషరహితంగా తయారైపోయింది. ఇదే గనక కొనసాగితే ఇంకొన్ని సంవత్సరాలు మన పొలంలో ఎటువంటివి పండే అవకాశాలు చాలా వరకు తగ్గిపోయాయి. కాబట్టి రైతులందరూ ఈ విషయాల్ని గుర్తుపెట్టుకొని మీరు మీ పొలాలలో ఈ ఈ నవధాన్య పద్ధతిని ఆచరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అలాగే మీకు అవసరమైతే మాకు గనక ఫోన్ చేస్తే మేము ఈ కిట్లని మీకు తయారు చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. అందరూ కూడా ప్రకృతి వ్యవసాయం చేయండి, భూమిని కాపాడండి, అలాగే పర్యావరణాన్ని కూడా కాపాడితే అదే మనల్ని కాపాడుతుంది. మనము ప్రకృతికి ఇచ్చే ఒక మంచి ఇది ఏదైనా ఉందంటే ఇదేనండి. ప్రకృతికి మన వల్ల అయిన సహాయం మనం చేస్తే ప్రకృతి మనల్ని కాపాడుతుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ